గురుగారు, అలాగే బొమ్మల కొలువులో అంటే బేస్ సంఖ్య, సరి సంఖ్య, ఇన్ని స్టెప్స్ పెట్టాలి అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు కదా, అది ఒకటి. ప్లస్ కొలువులో మనం ప్రత్యేకంగా ఈ బొమ్మలు మస్ట్ అండ్ should ఈ bommalakoluvu పెట్టేటప్పుడు ఈ బొమ్మలు కంపల్సరిగా ఉండాలి అనేది ఏమన్నా ఉంటుందా?
ఆ విధంగా ఏం లేదండి, బేసి సంఖ్యలో పెట్టుకుంటాం మన హిందూ సాంప్రదాయ ప్రకారం. మస్ట్ అండ్ should బొమ్మలు అంటూ మీకు ఒక రకమైనటువంటి మీ పరిసరాలు ఉండొచ్చు, నాకు నా పరిసరాలు వేరుండొచ్చు, నా సబ్జెక్ట్ వేరుండొచ్చు. అందుకోసం నాకు నా చుట్టుపక్కల ప్రాంతంలో ఇప్పుడు మీకు ఒక రకమైన సంగీతం ఇష్టం, నాకు ఒక రకమైన సంగీతం ఇష్టం. నా సంతోషం, నా మనసుకు సంతోషంగా ఉండడం కోసం ఏం కావాలో అవన్నీ చేర్చుకోవచ్చండి. ఇప్పుడు మీకు ఒక చిన్న పిల్ల అంటే ఇష్టం, నాకు ఒక కుక్క అంటే ఇష్టము, లేకపోతే నాకు ఒక ఏనుగు అంటే ఇష్టము. ఈ విధంగా మనం మార్చుకోవాలి, మాడిఫై చేసుకోవాలి. అట్లా వాళ్ళు ఎవరో ఏదో పెట్టారు కదా నేను అదే పెట్టాలి అని ఏం లేదండి. మీకు సంతోషంగా మీరు ఆనందంగా ఉండడం కోసం మీకు ఏదైతే ఇష్టమో ఆ బొమ్మలన్నీ యాడ్ చేసుకుంటూ పోవచ్చు, ఆనందంగా ఉండడం కోసం. అంతేగాని పాములో అవి ఇవి ఏదో అలాంటి పెట్టకూడదు. మనం ఇప్పుడు పామును చూస్తాం, పాము మనం ఏం చేయకుండా పాము చూడంగా మనకు కొంచెం భయపడతాం కదా, ఆ భయం అనేది రావద్దు. సంతోషం, ఆ బొమ్మను చూడగా మన దగ్గర సంతోషం వ్యక్తపరచాలి. అందులో కలరు ఇవన్నీ కూడా మ్యాచింగ్, మీకు ఇష్టమైన కలర్ చూజ్ చేసుకోండి. అంటే ఇప్పుడు నాకు ఒక కలర్ ఇష్టం అనుకోండి, నేను ఆ కలర్ వాడుకుంటాను. నాకు నచ్చిన కలర్ మీకు నచ్చాలని ఏం లేదు. మొత్తం మీద మీ మనసు ఆనందంగా ఉండాలి. ఆ bommalakoluvu చూస్తే మీ మనసుతో పాటు మీ ఇంట్లో ఉన్న వాళ్ళ మనసు కూడా ఆనందంగా ఉండాలి. అంటే అందరూ కూర్చొని దాన్ని చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒకటి ఇష్టం ఉంది, మన ఇంట్లో వాళ్ళకి వేరే ఒక చిన్న అబ్బాయి అమ్మాయి ఉన్నారనుకోండి, వాళ్ళు చూస్తే భయపడరు అనుకోండి, దాన్ని పెట్టకూడదు. అట్లా వాళ్ళు కూడా సంతోషపడాలి, వాళ్ళు నేర్చుకోవాలి. అట్లా ఆ విధంగా మనం చూజ్ చేసుకోవడం జరుగుతుందండి.
చాలా thank you Guruji, me valuable time మాకు కేటాయించి bommalakoluvu గురించి మంచి మంచి విషయాలు చెప్పారు. Thank you so much.